దేశానికి కావాలండి జనాలను కాపాడే వాళ్ళు ఉంటారు కదా మిలిటరీ వాళ్ళు. ఆ మిలిటరీ వాళ్ళు కూడా మోడీ మోడీ అని కలవరిస్తున్నారు. ఎందుకని మరి ఈ మోడీని కలవరిస్తున్నారు, ఏం కథ, లోపల కథ ఏందో తెలుసుకుందాం పని. మీరేమని అనుకోరు కానీ మా నాయకునికి యాది మరవకుండా ఓటేయాలి అనే కార్యకర్తలు చూసినాం, గల్లీ లీడర్లు చూసినాం. మీకు ఏం కావాలనో చెప్పురు, మేము చేస్తాము, ఖచ్చితంగా చేసి తీర్థము అని అభయము హామీలు ఇచ్చుకుంటా ఇక మరి ఢిల్లీ లీడర్లు కూడా మా నాయకునికే ఓటేయాలని అన్నోళ్ళని చూసినాం, గల్లీ లీడర్లను చూసినాం, ఢిల్లీ లీడర్లను చూసినాం. కానీ ఇవాళ ఉద్యోగస్తులు కూడా మోడీ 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 అని కలవరిస్తున్నారు. మోడీనే గెలిపియాలి, మోడీ వస్తేనే మన బతుకులు బాగుపడతాయి అని అంటున్నారట. దీని వెనకాల మతలాబు ఏమున్నది, అసలు ఏం జరుగుతుంది, కథ ఏందో ఇందాం పారికి ఈ పొరగాలు ఏమో అంటుర్రు.
నాకు గవర్నమెంట్ కావాలి, నాకు నా దేశం బాగుండాలి, నా దేశం కష్టపడాలి, నా దేశం అభివృద్ధి చెందాలి. అలాంటి దేశం కోసం మోడీ కష్టపడుతున్నాడు. మోడీని గెలిపించండి దయచేసి. డబ్బు గురించి ఆలోచించకండి. 500 రూపాయలు ఇవాళ వస్తాయని చెప్పేసి ఓటు కోసం ఆలోచించకండి. కాంగ్రెస్ వస్తే మాత్రం కంపల్సరీ మన ఇండియాని మోసం చేసేస్తారు. మన ఇండియా మొత్తం నాశనం అయిపోతుంది కాంగ్రెస్ వస్తే మాత్రం.
98 20 में
మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, బీజేపీ గెలవాలి.
నా జీవితం మన జీవితం మీ జీవితం, అందరి జీవితాలు ఒకటే దగ్గర ఉన్నాయి.
तो मेरा सिक्स है और चक लिया यार तुम लोगों ने कसम से यार।
ఆ జీవితాలు మంచిగా ఉండాలనుకుంటే మీరు బీజేపీకి ఓటేయాలి.
నేను 16 సంవత్సరాలు ఇక్కడ ఆర్మీలో నా జీవితాన్ని వేస్ట్ చేసిన, ఇంకా మీకోసం ఎన్ని సంవత్సరాలు వేస్ట్ చేయమన్నా వేస్ట్ చేస్తా.
एक ही है मेरे पास अपना, तो मेरा वो उठा लिया मैं तो उसने लेके लिए तो देना पड़ा फोन एक्स्ट्रा ही ले लिया मैंने।
కానీ ఎప్పటి వరకు బీజేపీ రాదో, ఎప్పటి వరకు మన ఇండియాలో బీజేపీ గెలవదో అప్పటి వరకు మాకు శాంతి లేదు.
हाँ, एक ही मैं देता हूँ।
మమ్మల్ని చంపేస్తారు, లేదంటే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నారు.
पक्की मेरे पास दोबारा।
కాశ్మీర్కి వెళ్తే మమ్మల్ని రాళ్లతో కొడుతున్నారు, చెప్పులతో కొడుతున్నారు. మీకు మంచి వస్తుందా? మీకు ఏం బాధ లేదా? అలాంటి చెప్పులతో దెబ్బలు తినండి. మా సోల్జర్, ఇండియన్ సోల్జర్స్ చెప్పులతో కొట్టినా పడండి అంటే మేము పడతాం.
मैं तो सब कुछ तो चक लिया आपने उसमें, इसमें तो
अगले मैं देता हूँ तेरे को।
సిగ్గు, శరం, మానం, లజ్జ అని ఏమైనా ఉంటే ఆ మిలిటరీని కొట్టాలనుకుంటే చాలా చీఫ్ అనిపిస్తుంది.
कुछ किया नहीं ना, फिर देखना पड़ेगा मैं तो उसमें तो चक्की हुई है, मैं तो कुछ
तो चेंज कर लेना मेरे को, मैं देता हूँ
ఆ విషయం మీరు అందరు తెలుసుకోండి.
फोन ये वाला ले लो ना, लेट जाओ आप।
हाँ, इधर आना।
రాళ్లతో కొడుతున్నారండి, ముఖం మీద రాళ్లతో కొడుతున్నారు, చెప్పులతోటి, వాళ్ళ బూటు కాళ్ళతోటి, రాళ్లతోటి మమ్మల్ని కొడుతున్నారు, హింసిస్తున్నారు.
तुम लो बस मैं कर दो ये वाला दे दो, चश्मा लगा है लो ये लो लो गोली भी गोली तो दो इसकी गोली तो दो, हरे वाली गोली होगी, डब्बे वाली गोली वो दो
కాంగ్రెస్ వస్తే ఇంకా ఘోరం జరుగుతుందండి. ఇప్పుడు బీజేపీ కంట్రోల్ చేసి మోడీ ఎవరి దగ్గర రైఫిల్ ఉంటే వాళ్ళని చంపి అంటున్నాడు. అంత పర్మిషన్ ఇచ్చాడు వాళ్ళ మోడీ గవర్నమెంట్. ప్లీజ్ దయచేసి ఒక్కసారి మీకు ఆత్ జోడిస్తున్నాను. నేను ఒక ఇండియన్ సోల్జర్గా మీకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
और दो।
మోడీని గెలిపించండి ప్లీజ్ దయచేసి.
ఇక గిదాటనుల్లా ఇలా కడుపులో ఏం ఆయాసం ఉందో ఎల్లగక్కిర్రు అంటే మోడీ వస్తేనే మా బతుకులు మేము మాకు మనశ్శాంతి ఉంటుంది, లేకపోతే మా బతుకులు కుక్కలు చింపినా ఎంగిలి ఇస్తరాకులే అని అనుకొస్తారు ఈ మిలిటరీ వాళ్ళు. గీ కథ నడుస్తుంది. మరి చూడాలి రేపు రేపు ఎట్లయితుందో ఏం పోతుందో కానీ పో. ఎటులే మన వార్తలు రేపు కూడా గిరిజాలకు వస్తా. అంతవరకు మీరు ఏం చేయాలి చూస్తూనే ఉంటారు mana telangana TV. ఉంటామా శనార్థి.